గుంటూరులో టెక్స్టైల్ మిల్లుల అసోసియేషన్ కొత్త కమిటీ కార్యవర్గం భేటీ అయింది. టెక్స్టైల్ పరిశ్రమ అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు సమావేశంలో కమిటీ సభ్యులు వివరించారు. టెక్స్టైల్ పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయిందని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సామినేని కోటేశ్వరరావు ఆరోపించారు.
ఇవాళ పరిశ్రమ ఎంత ఇబ్బందుల్లో ఉంది. మరి ఈ కష్టకాలంలో ఈ నూతన కార్యవర్గం మరి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో సిమిలర్గా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇండస్ట్రీ కూడా చాలా బాధల్లో ఉన్నాయి. గత నాలుగైదు సంవత్సరాల నుంచి రమారమి నలభై మిల్లుల దాకా మూతపడ్డాయి. ఒక ఎనభై నుంచి తొంభై మిల్లులు రన్నింగ్లో ఉన్నాయి. అవి కూడా పార్షల్ రన్నింగ్లో ఉన్నాయి, అవి కూడా వెంటిలేటర్ మీద ఉన్నాయి. వీటన్నిటినీ మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అట్లే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి మా బాధ్యతలు మేము సక్రమంగా నిర్వహించి మరి ఇండస్ట్రీని మరి ఒడ్డుకు చేర్చడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. దీనికి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి వారు కూడా మరి మా ఇండస్ట్రీని కాపాడాల్సిన బాధ్యత వారికి ఉంది. మరి కాపాడుతారనే నమ్మకం మాకుంది. మరి ఈ సవాళ్ళు, కఠినమైన ఆర్థిక సవాళ్ళు ఎదుర్కొంటున్న రాష్ట్ర టెక్స్టైల్ పరిశ్రమ రక్షించడానికి, దాని వృద్ధి మరియు స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కొత్తగా బాధ్యతల్లోకి వచ్చిన కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ క్రింది అత్యవసరమైన ప్రభుత్వం వాగ్దానం చేసిన మొత్తం తొమ్మిది వందల కోట్ల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని ఒకే వాయిదాలో వెంటనే విడుదల చేయాలని మరి కొత్త కమిటీ కోరుతుంది. పది సంవత్సరాల నుంచి రావాల్సినటువంటి బకాయిలు మరి క్వాలిటీ కాదు కాబట్టి తొమ్మిది వందల కోట్ల రూపాయలు తక్షణం రిలీజ్ చేయకపోతే ఈ ఇండస్ట్రీ మనుగడ ఉండదు. అట్లనే విద్యుత్ బిల్లుపై రాయితీ, అట్లనే ఎలక్ట్రిసిటీ డిమాండ్ ఏదైతే ఎలక్ట్రిసిటీ డిమాండ్ ఉందో ఈడీ ఛార్జెస్ పెరుగుదల ఆరు పైసల నుంచి రూపాయి వేయడం జరిగింది. అదే ఆ విద్యుత్ డిమాండ్ ఛార్జీలని యూనిట్కి రూపాయి పెంచినటువంటి దాన్ని ఐదు సంవత్సరాల కాలానికి వాయిదా వేయాలని చెప్పి ఈ కొత్త కమిటీ కోరుతుంది. ప్రస్తుతం ఛార్జ్ అయినటువంటి యూనిట్కి ఆరు పైసలు ఛార్జ్. గ్రీన్ పవర్ పాలసీ పర్యావరణ సవాళ్లను పరిష్కరించేలా మరియు పరిశ్రమ యొక్క దీర్ఘకాలిక స్థిరత్వాన్ని నిర్ధారించేలా మరియు మంచి మరియు స్పష్టమైన గ్రీన్ పవర్ పాలసీని టెక్స్టైల్ పరిశ్రమ కోసం రూపొందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మన రాష్ట్ర టెక్స్టైల్ పరిశ్రమ చాలా కష్ట సమయంలో ఉంది. ప్రభుత్వం వెంటనే సబ్సిడీలను విడుదల చేయాలి. చాలా మిల్లులు మూసివేసే పరిస్థితి ఉంది. ఇది లక్షల మంది కుటుంబాల ప్రధాన ఆదాయాన్ని ప్రభావితం చేస్తుంది.
విద్యుత్ ఛార్జీలు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీ తొమ్మిది రూపాయల యాభై పైసలకి వెళ్ళిపోయింది. దానివల్లే చాలా యూనిట్లు ఆర్థికంగా విద్యుత్ ఛార్జీలు కట్టలేక ఆపేటువంటి పరిస్థితి. రెండో కారణం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు. రెండు వేల పదిహేను తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చాం. గత పది సంవత్సరాలుగా అది సరైనటువంటి పద్ధతిలో రాయితీలు విడుదల జరగదు. అయితే ప్రస్తుత ప్రభుత్వం గత సంవత్సరంగా కొంత సానుకూల స్పందన అయితే కనిపిస్తూ ఉంది. అయితే నిన్నగాక మొన్న ఎకనామిక్ టైమ్స్లో వచ్చినటువంటి వార్త ప్రకారంగా ప్రభుత్వం యొక్క ఆలోచన ఏదో విడతల వారీగా ఈ రాయితీలు విడుదల చేసేటువంటి ప్రణాళికలో ఉన్నది అని మనకు అర్థమవుతా ఉంది. అది ఆ విధంగా కనుక విడతల వారీగా ఇచ్చినట్టయితే అది నిరుపయోగం అయిపోతుంది.